వరంగల్ జిల్లా నర్సంపేట సమీపంలోని పాకాల సరస్సు భారీ వర్షాలకు ఎగువ నుంచి వరదలతో మత్తడి పరవళ్లు తొక్కుతోంది. దీంతో పాకాల వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. రైతులు పొలాల వద్దకు వెళ్లేందుకు నానా అవస్థలు పడుతున్నారు. వాగుపై ఎత్తైన వంతెన లేకపోవడంతో ప్రవాహం ఉధృతి వల్ల సామాన్య ప్రజలు, రైతులే గాక మూగజీవాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నెలకొంది. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ నుంచి వస్తున్న వరదలతో పాకాల సరస్సు నిండుకుండలా మారింది. దీంతో సరస్సుకు అనుసంధానంగా ఉన్న పాకాల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. నర్సంపేట నుంచి పాకాల మధ్య ఉన్న అశోక్ నగర్ శివార్లో గల లో లెవెల్ వంతెనపై నీరు ప్రవహిస్తుండటంతో అధికారులు ఈ దారిని మూసివేశారు. దీంతో పొలాలకు వెళ్లలేని పరిస్థితి నెలకొందని రైతులు వాపోతున్నారు. ఆ పొలాలకు వెళ్లాలంటే నర్సంపేట మీదుగా ఖానాపురం నుంచి కనీసం 10 కిలోమీటర్లు తిరిగి వెళ్లవలసి వస్తోందని చెబుతున్నారు. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే పంటలు చేతికి వచ్చేలా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ బ్రిడ్జి సుమారు 84, 85 తర్వాత కట్టిండ్రు, లో లెవెల్ కట్టిండ్రు. ఈ లో లెవెల్ కట్టేటప్పుడే మేము అన్నాం, ఇది లో లెవెల్ కడితే బాగుండదు, బ్రిడ్జి హై లెవెల్ కట్టండి, హై లెవెల్ కడితే ఇక్కడ నుంచి పొలాల కాడికి కానీ ఇతర ఊర్లకు కానీ పోవడం కొరకు బాగుంటుందని అప్పుడు ప్రజాప్రతినిధులకు చెప్పినా ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వారం రోజుల కానించి ఇక్కడ విపరీతమైన వరదలు వచ్చి తర్వాత ఈ పొలాల కాడికి రైతులు ఎవరు కూడా పోయే పరిస్థితి లేక వారం 10 రోజుల కానించి ఆ పొలాలలో మందులు వేయకుండా, ఆ కూలీలను తీసుకుపోయి కలుపు తీయలేకుండా ప్రతి దానికి ఇబ్బంది పడుతా ఉన్నారు. ఇప్పుడు ఈ రోజు వరకు కలెక్టర్ గాని ఒక ఎమ్మెల్యే గారు గాని ఎవరు కూడా ఇక్కడికి వచ్చి చూసి ఇక్కడున్న పరిస్థితిని గాని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదించడం కొరకు కూడా ఎవరు కూడా రాలేదు ఇక్కడికి.
పోయేటోళ్ళు కూడా దాదాపుగా వాగు వచ్చే తెలవ భద్రాచలం దాకా పోతారు. అప్పుడు వాళ్ళు కూడా తెలవక రోజు నైట్ లో వస్తారు. ఇప్పుడు పోలీసు వారు డ్యూటీ చేసే కారణం ఏంటంటే తెలవక వాళ్ళు పోయి అలబడి చచ్చిపోతారని అట్లే ఉంది కావచ్చు పాకలేరు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి వాళ్ళు అర్ధరాత్రి మళ్ళీ మలుపుకొని తిప్పుకొని వెళ్తున్నారు. ఏ గవర్నమెంట్ అయినా మాకు ఇచ్చారు తక్షణం ఈ బ్రిడ్జిని కొంచెం చేయాలని కోరుకుంటున్నాం.
నేను పైకి కొన్ని విలేజ్ గ్రామాలు షాప్స్ విజిట్ చేయడానికి వెళ్లాల్సింది. వారం ముందు నుంచి వాగు ప్రవహిస్తుందట, తెలియకుండా వచ్చాను. ఇంకా వారం కూడా పట్టొచ్చు అంటున్నారు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామ ప్రజలు. దానివల్ల అటు పోలేకపోయాను. మామూలుగా నేను ఉద్యోగరీత్యా షాప్స్ విజిట్ చేయాలి, చేయలేకపోతున్నా. నాలాగా మెడికల్ వాళ్ళు చాలా మంది ఇక్కడికి వచ్చి ఆగి రిటర్న్ వెళ్తున్నారు. గవర్నమెంట్ చొరవ తీసుకొని దీన్ని లో లెవెల్ కాకుండా హై లెవెల్ వంతెన కడితే బాగుంటుందని నాకు అభిప్రాయం అండి. పెద్ద పెద్ద మండలాలు ఉన్నాయి సార్. కొత్తగూడెం మండలం ఉంది, గంగారం మండలం ఉంది. మహబూబాబాద్ జిల్లా అటు వెళ్ళడానికి చాలా సౌకర్యవంత రోడ్డు, దగ్గర రోడ్డు ఇది. ట్రాఫిక్ ఫ్రీ ఉంటుంది పోవడానికి.
సమయం కలిసి వస్తుంటుంది పబ్లిక్. కొన్ని సందర్భాలు భద్రాచలం దైవదర్శనం కూడా ఈ మార్గం నుంచే వెళ్తుంటారు. కాబట్టి దీన్ని వీలైనంత త్వరగా చొరవ తీసుకుని, ఎక్కువ లెంత్ కూడా లేదు, ఇది తిప్పి కొడితే 100 మీటర్స్ లెంత్ ఉంటుంది కావచ్చు. దీనికి ఓవర్ బ్రిడ్జ్ చేస్తే బాగుంటుందని నాకు 2 సార్లు వస్తుంటాయి ఈ దారిలో, కానీ నిత్యం వెళ్ళే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది. ఇక నాకు 2 సార్లు వచ్చే వాళ్ళకే ఇబ్బంది అనిపిస్తుంది, రోజుకు 2 సార్లు పోయే వాళ్ళకి ఇంకెంత ఇబ్బంది ఉంటుందో అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ప్రజలకి పబ్లిక్ సమస్య కాబట్టి దీనిని వీలైనంత త్వరగా దీన్ని ప్రభుత్వం చొరవ తీసుకుని చేయగలదని ఆశిస్తున్నాం.
ముఖ్యంగా పాకాల పర్యాటక కేంద్రం కావడంతో అనేక మంది పర్యాటకులు వచ్చి సరదాగా గడిపేవారని, వాగు ఉధృతి కారణంగా పర్యాటకులు ఎవరూ రాక ఈ కేంద్రం వెలవెలబోతోందని స్థానికులు చెబుతున్నారు. పర్యాటక కేంద్రం ఇలాంటి సమస్యల వల్ల మరుగున పడిపోయే పరిస్థితి నెలకొందంటున్నారు. కట్టపైన చెక్పోస్టు ఏర్పాటు చేసి రుసుము వసూలు చేస్తుండటంతో ఈ ప్రాంతం పర్యాటకుల తాకిడి తగ్గిందని ఆరోపిస్తున్నారు. సామాన్య ప్రజలు ఈ మార్గం గుండా పాల్వంచ భద్రాచలం వెళ్తే కనీసం 30 కిలోమీటర్లు ఆదా అవుతుందని, వాగు ప్రవాహం కారణంగా మహబూబాబాద్ మీదుగా సుమారు 30 కిలోమీటర్లు అధికంగా ప్రయాణం చేసి భద్రాచలం ఆయా ప్రాంతాలకు చేరుకోవాల్సిన పరిస్థితి నెలకొందని, అదే హై లెవెల్ బ్రిడ్జి ఉంటే ఈ ఇబ్బంది ఉండేది కాదని తెలిపారు. ఈ వాగుతో రైతులు, సామాన్య ప్రజలే కాకుండా మూగజీవాలు కూడా ఇబ్బంది పడుతున్నాయన్నారు. ఎత్తైన వంతెన ఉంటే ఈ కష్టాలు ఉండేవి కావని, గత 45 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి నెలకొందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేని సమీప గ్రామ ప్రజలు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు పాకాల వాగుపై హై లెవెల్ బ్రిడ్జిని నిర్మించాలని వేడుకుంటున్నారు.